హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. మొక్కల దగ్గరకు వస్తే చాలా మీదకి వచ్చేస్తాయి అవి. అయితే ఈరోజు ఏంటంటే ఒక మంచి కరివేపాకు మొక్క గురించి అయితే మనం చెప్పుకుందాం. అంటే ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారనమాట, అమ్మ కరివేపాకు మొక్క మాది సరిగా పెరగడం లేదు, మీరు చూస్తే నేను ఎప్పుడు అంటే harvest చేసినప్పుడు ఇలా తిరుగుతుంటే నా నేను వెళ్తున్నప్పుడు చాలామంది గమనిస్తున్నారో ఏమో మరి పక్కన మొక్కల గురించి అడుగుతూ ఉంటారనమాట. ఆ పూల మొక్క ఏంటి, పలానా టైం దగ్గర మీరు చెప్పిన ఆ మొక్క ఏంటని అడుగుతూ ఉంటారనమాట. అప్పుడు ఒక ఆవిడ అన్నారు, అమ్మ మీది కరివేపాకు మొక్క చాలా బాగుంది, వీడియోలో చూస్తున్నాను, దాని గురించి ఒక వీడియో చేయొచ్చు కదా, అంత బాగా ఎందుకు బాగుందో అనేసి అడిగారు. ఇది ఇద్దరండి మా కరివేపాకు మొక్క, ఇది ఒకటే కాదు, చిన్నది పెద్ద రెండు ఉన్నాయి. ఇది కరివేపాకు మొక్క నేను ఎక్కడ పెట్టాను, ఇది కూడా సిమెంట్ కుండీలో ఉంది. ఇది సిమెంట్ కుండీలో పూల కుండీలో ఉంది. చక్కగా పెట్టి దగ్గర దగ్గర ఒక సంవత్సరం లోపు అవుతుందన్నమాట ఈ మొక్క. ఎప్పటికప్పుడు ఈ ఆకులన్నీ కూడా చక్కగా వాడాము. వాడేసి ఇక్కడ ప్రూనింగ్ చేశానండి. ఇక్కడికి కట్ చేశాను. ఇక్కడ కట్ చేసేసరికి రెండు రెండు కొమ్మలు వచ్చినాయి. ఇక్కడ వరకు పెరిగిన తర్వాత మళ్ళీ కట్ చేసాను, ఇక్కడ రెండు వచ్చినాయి. అలా అలా అలాగా ఇంత బుషీగా అవుతూ ఉంటాయి అనమాట. ఇంత చిన్న మొక్కల్ని కూడా మనం చక్కగా చిన్న కుండీలో, అది పూల కుండీ, ఇందులో ఉన్న నందివర్ధనం, పింక్ నందివర్ధనం మన వీడియోలో మీరు చూస్తూ ఉంటారు, ఇంకా మొగ్గలు వస్తుంది ఇప్పుడు. ఇదిగోండి పింక్ నందివర్ధనం ఉంది, అలాగే ఇందులో బచ్చలి ఉంది, అలాగే ఇందులో పొన్నగంటే విపరీతంగా వచ్చేస్తూనే ఉంటుంది. ఇందులో ఒక లాస్ట్ టైం టమాటో కూడా చూసారు మీరు ఇందులోని. అలాగే ఇక్కడ కరివేపాకు కూడా ఒక కుండీలో ఇన్ని మొక్కలు ఉన్నా కూడా మనం చక్కగా పెరుగుతుంది. ఎంత హెల్తీగా చూడండి, ఎంత హెల్తీగా ఉంది చూడండి, ఎంత బాగుంది కదా. చక్కగాను లేత ముదురు ఆకులతో డబల్ కలర్ లాగా చక్కగా ఎటువంటి తెగులు లేకుండా ఎంత బాగుంది కదా. ఇంత బాగుండాలి అంటే ఏం చేయక్కర్లేదు, మీరు కుండీలో ఎప్పటికప్పుడు పోషకాలు ఇవ్వండి, మొక్క పెరుగుతూ ఉంటుంది. ప్రూనింగ్ చేయండి, అలా వదిలేయకూడదు. మనం ఎప్పుడు రోజు మన తాలింపులకి ఈ విధంగా కింద నుంచి చక్కగా ఈ విధంగా అయితే నేనైతే కోసేసుకుంటూ ఉంటాను. ఏ రోజు ఆ రోజు వీడియోలో చూపించట్లేదు కానీ లాస్ట్ వెళ్ళే ముందు టీలోకి ఏం కావాలి, తాలింపులు కరివేపాకు అన్నీ ఇలా రోజుకి ఇలా కొంచెం ఆకులు కోసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. ఆ విధంగా కింద నుంచి కోస్తూ ఉంటాం. కొంచెం హైట్ పెరిగిన తర్వాత ప్రూనింగ్ చేస్తాం, మళ్ళీ హైట్ పెరిగి మళ్ళీ అలాగే ప్రూనింగ్ దీనికి చాలా ఇష్టం అండి. అందులో ఇప్పుడు సీజన్ ఇది, కరివేపాకుకి వింటర్లోని స్తబ్దుగా అయిపోతుంది, అంటే నిద్రావస్థ మరి ఏమో తెలియదు, స్తబ్దుగా అయిపోతుంది, ఆకులన్నీ మచ్చ మచ్చలు అయిపోతుంది. ఎంత సంరక్షణ చేసినా వింటర్లో పెద్ద పెరగదండి. ఇప్పుడు రైట్ టైం, ఇప్పుడు ఇప్పుడు మీరు మొక్కను బాగా పెంచాలి అనుకుంటే మాత్రం ఇప్పుడు రైట్ టైం, వేసవి స్టార్ట్ అవుతుందని సరే కరివేపాకు ఫ్రెష్గా కొత్త చిగురులు వచ్చేస్తుందండి. అంటే దీనికి సమ్మర్ సీజన్ అనమాట, సమ్మర్ సీజను కాబట్టి మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మాత్రం ఈ పాత మొక్క ఏదైనా ఉన్నది అంటే మాత్రం దాన్ని చక్కగా ప్రూనింగ్ చేసేయండి. అయితే ప్రూనింగ్ చేసేసి వదిలేస్తే సరిపోదు, మంచిగా మీరు చుట్టూరు గొప్పుతో ఏదైనా ఎరువు వేయాలి. ఆ ఎరువుతో పాటు ఇంకా మంచిగా లిక్విడ్ ఫర్టిలైజర్ దీనికి ఇవ్వాలండి. ఏ లిక్విడ్ ఫర్టిలైజర్ కరివేపాకు ఇష్టం అంటే మన పూర్వీకులందరూ కూడా పూర్వం నుంచి వాడుతుంది లైక్ అది లిక్విడేనండి. అదే బియ్యం కడిగిన నీళ్లు. బియ్యం కడిగేసినప్పుడు వస్తాయి నీళ్ళు. ప్రతిరోజు మన అందరం అన్నం వండుకుంటాం కాబట్టి ఒక లోటా నీళ్ళన్నా వస్తాయి, బియ్యం కడిగిన నీళ్ళు వస్తాయి. వాటిలో డబల్ వాటర్ కలిపి దీనికి వాటరింగ్ ఇవ్వాలండి. డైరెక్ట్గా మనం ఎప్పుడు కూడా వేసేయకూడదు. అలాగే బియ్యం కడిగిన నీళ్ళు చక్కగా వేస్తూ మంచిగా దీన్ని ఇలాగ కటింగ్ చేస్తూ ఉంటే అదే పెరిగిపోతూ ఉంటుందండి. దీని సీక్రెట్ అదే, ఇంకేం కాదు. ఈ ఒక్క మొక్కే కాదు, మా గార్డెన్లో ఇంకా పెద్ద మొక్క ఉంది, రండి చూసేద్దాం. ఆ మొక్క పెద్దది చక్కగా ఇదిగోండి, ఈ లాస్ట్ని ఇక్కడ ఉంటుంది అనమాట.
<laughs> దగ్గరికి వచ్చేయండి చూసేద్దాం. మా పెద్ద కరివేపాకు మొక్క చక్కగా ఇదైతే మాత్రం నాకు పెద్ద డ్రమ్ములో పెట్టామండి. ఈ పెద్ద డ్రమ్ములో పెట్టాను చక్కగా. దీనికైతే మాత్రం హాఫ్ డ్రమ్ ఇచ్చేసాము. ఎందుకంటే దీనికి ఎంత పెద్ద హాఫ్ డ్రమ్ ఎందుకు ఇచ్చాము అంటే ఇది లైఫ్ లాంగ్ ఉండే మొక్క, దీని ఏజ్ చాలా ఎక్కువ అండి. అలాగే మాకు కిందింట్లో మాకు కరివేపాకు మొక్క ఉండేదండి. మాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఒక్క మొక్కతోనే మాకు పెద్ద వేప చెట్లాగా అయిపోయేదాన్ని. కోస్తూ ఉంటే పెళ్ళిళ్ళ ఫంక్షన్లకు కూడా ఇంత పట్టుకెళ్ళేవారు అనమాట. అందుకు దీనికి ఏజ్ ఎక్కువ, అందుకని అందుకని పెద్ద ఇవ్వాలి ప్లేస్ అనేసి పర్మనెంట్గా మీరు ఒక టబ్బు మాత్రం పెట్టేసుకోండి. చక్కగాను పెట్టేసుకొని మంచిగా హ్యాపీగా దీన్ని పెంచుకుంటూ ప్రూనింగ్ చేసి చూసారు కదా, మాకు ఇది ఈ ప్రూనింగ్ ఇక్కడ ఇలా రెండు వచ్చింది అంటే ఇక్కడ ప్రూనింగ్ పడింది అని అర్థం, ఇక్కడ ఇలా వచ్చిందంటే రెండు అయిందని అర్థం, ఇక్కడ రెండు అయింది మళ్ళీ ఒకటి కట్ చేస్తుంది చూసారు, పరో ఒకటికి రెండు వస్తుంది, రెండుకి మళ్ళీ రెండు వస్తుంది, అలా అనమాట. అలాగా బుషి బుషిగా తయారైపోతుంది. ఎంత బుషిగా రాడు. ఇక్కడ చూడండి మూడు వచ్చినాయి, మూడు జంటలు వచ్చినాయి. నేను ఇక్కడ ప్రూనింగ్ చేశాను కదా, ఇక్కడ కట్ చేస్తారు ఇక్కడ మూడు కొమ్మలు వచ్చేసినాయి, ఇక్కడ రెండు వచ్చినాయి, ఇక్కడ అలా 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 ఏంటవుతుందంటే బుషీగా పెరుగుతూ ఉంటుంది. కానీ మొక్కను ఎప్పుడు కూడా పొడవుగా పెరగనివ్వకూడదండి. ఇదేనే కదా, ఏ మొక్క పెరగనివ్వకూడదు. దీనికైతే మాత్రం చెప్పాను కదండి సొల్యూషను, బియ్యం కడిగి నీళ్ళిస్తే సంతోషపడిపోద్దండి. చలికాలం మనం ఎంత చేసినా కూడా అది గ్రోత్ ఉండదు, ఈ కాలం మంచిగా గ్రోత్ ఉంటుంది. ఇప్పుడు సమ్మర్లోనే దీన్ని సంరక్షణ చేసుకుంటేనే మంచిగా మొక్క కొత్త కొత్త చిగురుతో మంచిగా ఉంటుంది. అయితే ఇప్పుడు నేను మాత్రం దీన్ని కూడా ఇప్పుడు పొడవు పెరిగిపోయింది, రోజు కింద చిన్న చెట్టు మంచిగా నేను డైలీ తాలింపులకు వాడుకోవడానికి, ఈ పెద్ద చెట్టు చక్కగా కరివేపాకు పచ్చడి, కరివేపాకు కారపొడి అవి చేసుకోవడానికని ఈ పెద్ద మొక్క అనమాట. అసలు స్మెల్ పక్కన దీని గురించి ఇలా మాట్లాడుతూ ఉంటే స్మెల్ ఎంత బాగా వస్తుందో తెలుసా అండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ప్రూనింగ్ చేద్దాం. ఈరోజు harvest కరివేపాకు, కానీ అనుకోకుండా ఇంకా మంచి harvest కూడా ఉంది. నేను ఇప్పుడు ఏంటంటే నాకు కావలసినంత ప్రూనింగ్ అయితే చేసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఇది చేసానా, ఇది చూడండి ఈ కొమ్మ చేశాను నేను, ఇక్కడ రెండు వచ్చి రెండు కొమ్మలు వచ్చేసినాయి, మంచిగా పెరుగుద్ది. ఇప్పుడు దీన్ని తీస్తే కూడా రెండే వస్తుంది. ఇది ఒకటే ఉంచేసామనుకోండి, ఇవి ఒకటే పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇది తీసేసాను ఎందుకంటే ఇప్పుడు ఇలా ఆకులు కూడా ఇలా మచ్చలు ఉన్నాయి, ఈ మచ్చలు ఉన్నాయి. ఈ మచ్చలు కూడా ఏంటంటే వాడొచ్చా వాడకూడదు, పెద్ద జబ్బు ఏం కాదు, చక్కగా వాడుకోవచ్చు. కానీ ఇంకెక్కువ వదిలేస్తే మాత్రం ఇక్కడ చిగురు ఉన్నా కూడా నేను తీసేస్తాను, ఎందుకనుకుంటారు ఇక్కడ మచ్చలు వచ్చేసాయి, ఆకు పాడైపోతుంది. వదిలేసానంటే ఈ చిగురు ఇలా పెరుగుతూ పొడవు పైకి వెళ్ళిపోతుంది, మనం కోసుకోలేము. కానీ బుషీగా కూడా ఉంది, ఒక్క కొమ్మ వెళ్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు కోసేయడం వల్ల ఇక్కడ మళ్ళీ కొత్త చిగురులు అయితే వస్తాయి. ఇప్పుడు నాకైతే మాత్రం ఈ కరివేపాకు ఇక్కడతో సరిపోతుంది, ఇక్కడ దీని కొమ్మతో కోసేసాను. మిగతాది మళ్ళీ అవసరమైనప్పుడు నేను ఏదైనా పొడి ఏది ఏ పొడిని చేసినా అంటే మల్టీవిటమిన్ పౌడర్ చేస్తుంటాము, అన్నీ కూడా పౌడర్లు చేస్తున్నప్పుడు అప్పుడు మళ్ళీ దీన్ని కోసుకుంటాను. అన్నీ ఒకేసారి కోసిన పాడైపోతుంది కదా, అందుకనమాట. ఈ చెట్టుని నేనైతే మాత్రం కార పొడులకి, తర్వాత మెడిసిన్గా అంటే కరివేపాకు పౌడర్ చేసుకొని మనం ఓ రోజు ఉదయం తాగడానికి, ఇలా రకరకాలుగా పచ్చడికి వాటికి వాడడం కోసం పెద్ద చెట్టు వాడుతుంటానని చెప్పాను కదా. ప్రూనింగ్ ఎలా చేయాలో కూడా చెప్పాను కదండి. ఇలా చక్కగా ఇంత పెద్ద కొమ్మను మనం చేసేస్తే మంచిది. ఈ కొమ్మ మాత్రం ఇవన్నీ మనం ఎలాగో ఇలాగ ఇలా తీసి ఇది వాడుకుంటాం.
ఈ కరివేపాకు వాడుకుంటాం. ఈ కొమ్మ ఏం చేస్తాం, కంపోస్ట్లో వేస్తాం కాదండి, దీన్ని బ్రష్గా వాడుకుంటే అదే పందెం పుల్ల అంటారు. బ్రష్గా వాడుకుంటే మాత్రం చాలా చాలా మంచిదండి చక్కగాను. నేనైతే ఇక్కడ చిగురు వరకు తీసి దీన్ని చారులో కూడా పెట్టేస్తానండి. ఇలా చిగుర్లు ఇలా స్టిక్తో కలిపి ఇలాగా చారులో పెట్టేస్తాను నేనైతే మాత్రం. ఇంత ఆకు పెట్టేస్తాను రసంలోని. అలా దీన్ని అయితే మాత్రం చక్కగా నవిలి బ్రష్ లాగా, ఇదే బ్రష్, ఇదే పేస్టు, ఇదే టంగ్ క్లీనర్ కూడాను. పూర్వీకులు వాడిన విధానం ఇది. అలా అలా చేయబట్టే వాళ్ళ పళ్ళు అన్నీ కూడా చక్కగా తొంభై, మా అమ్మమ్మ అయితే తొంభై సంవత్సరాల వరకు పళ్ళు ఓడలేదు, స్ట్రాంగ్గా ఉంది. బఠానీలు పటాపటా కొరికి తినేసేది అనమాట. అలాగే దంతవ్యాధులు రాకుండా ఉంటుంది, ఖర్చు ఉండదు, ఖర్చు కూడా మనకేం ఉండదు, ఫ్రీ చక్కగాను. ఇలాంటి వాడుకోవడానికి వేప పుల్ల, ఇలా కరివేపాకు పుల్ల, తర్వాత కానుగ చెట్టు పుల్లలు ఇవన్నీ కూడా పూర్వీకులు వాడుకుండేవారు అనమాట. ఆ చెట్లన్నీ కూడా పెంచేవారు, వాడుకుండేవారు, ఆరోగ్యంగా ఉండేవారు. మనకు అవన్నీ పోయి చక్కగా డబ్బులు ఖర్చు పెట్టి మరీ తెచ్చుకుంటున్నాం వ్యాధులను అయితే మాత్రం. పేస్టు, బ్రష్, టంగ్ క్లీనర్ మూడు ఉంటే కానీ మన పని అవ్వదు. ఇది ఒకటి ఉంటే అన్ని పనులు అయిపోతాయి. <laughs> అప్పుడప్పుడు ఇలా సరదా కూడా చేస్తుండండి మౌత్ ఫ్రెషనర్గా. చిగుర్లు కూడా చాలా మంచిది ఆరోగ్యంగా. ఇందులో ఉన్న పోషకాలు మన చిగుర్లకు కూడా పనిచేస్తుంది అనమాట. అందుకు ఇలాగ ఈ విధంగా మనల్ని ప్రతి మొక్కలో ఉన్న ప్రతిదీ కూడా మనం చక్కగా మన గార్డెనర్స్ అందరం కూడా యూజ్ చేసుకుందాం. ఇదండి కరివేపాకు చెట్టు గురించి అయితే మాత్రం. ఇంకా harvest కి వెళ్ళిపోదాం పదండి.
harvest ఏంటనుకుంటున్నారు? మునగండి. ఏంటి బాబాయ్ అసలు విపరీతంగా వస్తుంది మునగైతే. మనం కోసాం కదా, ఒక్కొక్కటి సన్నగా ఉన్నవన్నీ ఉంచేసాను, ఇవన్నీ ఇలా మళ్ళీ పెరిగాయండి చక్కగాను. అవతల వైపు అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మాకైతే హ్యాపీగా నేనైతే చక్కగా కొంచెం ఆవకాయ కూడా పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇక మొత్తం క్రాప్ అంతా మాకు ఒక నెల రోజుల్లో వచ్చి వచ్చేస్తుందండి చెట్టు మొత్తం ఒక హండ్రెడ్ వరకు వచ్చేస్తాయి అన్నమాట ఒకేసారి. ఇలా రోజు ఏ రోజు ఆ రోజు ముదిరినవన్నీ ఇలా కొద్ది కొద్దిగా కోస్తూ ఉంటాను, కొద్ది కొద్దిగా ఇంట్లోకి వాడుకుంటూ ఉంటాను చక్కగాను. అలాగే మునక్కాళ్ళు మాత్రం కొంతమంది ఫ్రెండ్స్కి అయితే ఇవ్వడం జరిగిందండి, చక్కగా ఇచ్చాను అనమాట. అలాగే ఇది చక్కగా సాంబార్కి, కూరకి, ఇంకా ఆవకాయ ఒకటే ట్రై చేయలేదు, నేను కంపల్సరీగా ఆవకాయ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. పప్పు పులుసు, ములక్కాయ పప్పు పులుసు అయితే అసలు అద్దరిపోయిందండి, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా డబల్ టబ్ మెథడ్లో పెట్టడం వల్ల ఏమో మాకు చక్కగా వస్తుంది క్రాప్ అయితే మాత్రం. క్రాప్ అయిపోయిన తర్వాత నేను ఏం చేస్తానో తెలుసు కదా మీకు, చుట్టూరు ఇలా బెండ మొక్కలు కూడా పెట్టాను, చిన్న చిన్న వస్తున్నాయి. నెక్స్ట్ బెండ కూడా మంచిగా మనకు బెండ, గోంగూర చుట్టూరు పెట్టి మధ్యలో ఇలాగ ఇది పెట్టాను, బోల్డ్ వస్తున్నాయి అనమాట. ఇప్పుడు harvest అయితే మాత్రం అదే. మొన్న మీరు ప్రూనింగ్ చేయడం చూస్తారు కదా మల్బరీ, చూడండి మొన్న కొంచెం కొంచెం చిగురులతో చూపించాను, ప్రూనింగ్ చేయడం చూపించాను, చిగురు స్టార్ట్ అవ్వడం చూపించాను. ఇప్పుడు ఫ్రూటింగ్ కూడా వచ్చేసింది చక్కగాను. ఎంత మొత్తం పూర్తిగా మళ్ళీ బుషీగా వచ్చేస్తుంది అనమాట ఈ విధంగాను. అయితే మనకు సమ్మరైనా భయం లేదు అంటాను, ఎందుకని మనం హ్యాపీగా చేయాల్సింది చేస్తుంటే ఏ కాలమైనా బాగానే ఉంటుంది. ఇదిగోండి కా అటువైపు ఎక్కువ ఉన్నాయండి కాయలన్నీ కూడా, గుత్తులన్నీ అటువైపు ఉన్నాయి. ఇటు ముందువన్నీ మొన్నసారి harvest లో చూసారు కదా, చాలా ఎక్కువ కోసాను. మళ్ళీ ఇప్పుడు అయిపోతున్నాను, ఎన్ని కోసానో కూడా మీకు చెప్తాను. ఇంకా షార్ట్స్ వీడియో, ఇంక ఇవే కాకుండా షార్ట్స్ వీడియోలో కూడా చూడండి, అక్కడ కూడా harvest చేస్తాము. పెద్ద వీడియోలో రెండోదో మూడోదో ఈ వీడియో నాకు ఈ ఈ పూత వచ్చిన తర్వాత. అంటే ఒకసారి ఒక పూత ఫుల్ చెట్టు మొత్తం వచ్చేస్తుందండి. అలాగే ఒక నెల రోజుల పాటు చిన్న పెద్ద చిన్న పెద్ద ఉంటే కోసేస్తాం. ఆ నెల రోజులకి పూత పూర్తిగా అయిపోయిన తర్వాత చెట్టు మొత్తం కొట్టేస్తాం. కొట్టేస్తే ఆకులన్నీ కూడా పౌడర్ చేసేసుకుంటాం, మళ్ళీ కొత్త చిగురులు వస్తుంది.
ఇది వచ్చేలాగా మాకు ఇంకో చెట్టు ఉంటుంది అనమాట, అది రెడీ అవుతుంటుంది. అది అయిపోయేసరికి ఇది అలా రెండు చెట్లు నాకు ఉంటాయన్నమాట మునగ. ఎందుకు అంటే ఆకుల కోసం, నేను ఏంటంటే ఆకుల కోసం అంటే కాయల కోసం ఒకటి అని పెట్టాను, కానీ రెండు ఆకులు కోసుకుంటున్నాం, రెండు కాయలు పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఆకులు కోస్తే కాయలు రావని చాలామందికి అపోహ ఉంది. అలాగే అస్సలు ఏమీ లేదండి. ఆకులు కొన్ని సాంబార్లోకి గుప్పుడు ఆకులు పట్టుకెళ్ళేస్తున్నాం, చారు చేస్తాం, పౌడర్లు చేస్తాం, లేత ఆకులు పప్పులో చేస్తాం, రోటి పచ్చడి చేస్తాం, అన్నీ చేస్తాను మునగాకైతే నేను. కానీ ఎక్కడా కూడా దానివల్ల కాయలకు వచ్చిన ఇబ్బంది అయితే నాకు నా మా నా దృష్టిలో అనిపించలేదు. నాకు ఆకులు కోసుకుంటూనే కాయలు కూడా కోసుకుంటున్నాను అనమాట. నాకు తెలియక రెండు మొక్కలు పెట్టాను, కాకపోతే ఉన్నాయి కదా మంచిగా పెరిగి క్రాప్ బాగుంది కదా, చక్కగా సెట్ అయింది కదా. ఒక్కొక్క గార్డెన్లో ఒక్కొక్క సైడ్లో ఒక్కొక్క మొక్కలు బాగా సెట్ అయిపోతూ ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని రావు. ఇప్పుడు నేను నిమ్మ కోసం నిమ్మ మొక్క కోసం అయితే నేను చాలా ట్రై చేస్తున్నాను, దాన్ని పెంచాలి, మంచి harvest చేయాలని. కానీ నిమ్మకాయలు నాకు తక్కువ, అసలు మొక్క బతకడమే నాకు అదృష్టంలా ఉందన్నమాట. అంటే ఒక్కొక్క సాయిలో ఒక్కొక్కటి సక్సెస్ అవుతూ ఉంటాం అనమాట. కాబట్టి మీరు ఎవరైనా సరే మాకు ములక్కాడలు రాదని బాధపడకండి, ప్రూనింగ్ చేయండి, మంచి ఎరువులు వేయండి, మంచిగా చూసుకోండి, మంచిగా మన క్రాప్ వస్తుంది. చూసారు ఎంత సైజు. ఇప్పుడు ఇప్పుడు ఏదో కొంచెం కంపెనీలాగా ఏవో బ్రాండ్స్ కూడా వచ్చాయండి. పూర్వం మునగంటే మునగ, ఇప్పుడు ఏవో కంపెనీ పేర్లు కూడా చెప్తున్నారు. ఆ సీడ్ పెడితే కూడా చాలా బాగా వస్తుందని చెప్తున్నారు. కాకపోతే నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు కదా, క్రాప్ బాగానే వస్తుంది. నేనైతే ట్రై చేయలేదు. నేను ఇది ఒక ఒకళ్ళ దగ్గర తీసుకొచ్చి పెట్టిన కొమ్మ త్రీ ఇయర్స్ బ్యాక్, దీని వయసు అయితే త్రీ ఇయర్స్ మునగ చెట్టు వయసు. పెట్టిన డబల్ ట్యాప్ మెథడ్లో పెట్టాను. అన్ని పోషకాలు మీరు రోజు నా వీడియోలు ఫాలో అవుతూ ఉంటే నేను ఏం పోషకాలు ఇస్తున్నానో మీకు తెలిసిపోతూ ఉంటుంది. అంతేనండి, ఆ పోషకాలు అన్ని మొక్కలకి నేను ఒకటే పోషకాలు ఇస్తూ ఉంటాను. మా
ఇంకా ములక్కాళ్ళు అయితే లెక్క పెట్టేద్దామా? మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది కాయలు అయితే వచ్చాయండి ఈసారి మాత్రం. ఇదిగోండి పద్దెనిమిది కాయలు చక్కగా సరదాగా హ్యాపీగా టూ డేస్ ఫోర్ డేస్ వరకు మనకు చక్కగా సరిపోతే, లేదు ఇలాగ ఇవి ఆవకాయ పెట్టేసుకోవచ్చు. ఈ సైజులో ఉన్నప్పుడు, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆవకాయ పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చక్క పద్దెనిమిది కాయలు అయితే harvest చేసుకున్నాం కదా, మీకు నచ్చేస్తే ఉంటుంది. మనకి గార్డెన్లో మన ఆవకాయలు అవన్నీ పెట్టుకుంటూనే ఉంటాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసేయండి. అలాగే కొత్తగా గార్డెనింగ్ చేస్తున్నారంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మునగ చెట్టు మీద ఎటువంటి డౌట్స్ ఎవరికున్నా కూడా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. మంచిగా మనమైతే మాత్రం ఒక కరివేపాకు మొక్క గురించి దాన్ని ఎలా పెంచుకోవాలి ఏంటో మనం మా నాకు నాకు తెలిసిన విషయాలన్నీ మీకు చెప్పగలిగాను. అలాగే మీకు కూడా మంచి harvest అయితే చూపించాను. చాలా నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మా గార్డెన్లోని పక్షులు పిల్లులు అన్నీ వాటికి నివాసం అయిపోయిందండి. అసలు భయపడకూడదు, మేము పక్కనే ఉంటాం, పక్కనే వీడియో చేసుకుంటాము, కూర్చుంటాం, అయ్యి అలాగే ఉంటాయండి. అస్సలు అసలు టెన్షన్ పడవు, భయపడవు, వాటి పని వాడితే మా పని మాదే అన్నట్టు ఉంటుంది అనమాట. కొంచెం అన్నం కూడా తెచ్చి పెడుతూ ఉంటాను పైన, అలాగే తిండి ఆడుకుంటూ ఉంటాయి అనమాట. దాని పిల్లలు ఉండేవండి చాలా, నాలుగు పిల్లలు మీరు వీడియోలో చూసారు అంతకుముందు కాలయాలు తిరుగుతూనే ఉండేవి. కానీ ఇప్పుడు ఏంటంటే అవి మరి ఎటు పెద్దవైపోయినట్టున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.